కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ బీజేపీ కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశాలకు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ హాజరు కాబోతున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి వేర్వేరుగా 5 సమావేశాలు నిర్వహించనున్న బన్సల్ ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై కూడా సమీక్షించబోతున్నారు. అనంతరం తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికపై అభిప్రాయ సేకరించనున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ బీజేపీ కీలక మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతుంది. ఈ మీటింగ్ అనేది రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ అధ్యక్షతన అయితే జరగబోతుంది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించి గత నుంచి పోస్ట్పోన్ అవుతోంది. ఎవరు ఉండబోతున్నారు రాష్ట్ర అధ్యక్షుడిగా అనేది కూడా ఒక మీమాంస అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా ఈరోజు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది ఈ మీటింగ్ ద్వారా. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా. రవిచంద్ర.
ఆశా, 2 ఎమ్మెల్సీ స్థానాలని కైవసం చేసుకున్న తర్వాత బీజేపీ పార్టీలో మంచి జోష్ కనిపిస్తుంది. అదేవిధంగా ఇదే జోష్ని వచ్చే ఎన్నికల నాటికి కూడా కొనసాగించే విధంగా ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సునీల్ బన్సాల్ రాష్ట్రానికి వస్తున్నారు. ఇంకోటి ఆయన సమావేశం కీలకమైన వ్యక్తులతోటి, ముఖ్యంగా కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డి కావచ్చు, కిషన్ రెడ్డి మిగతా బీజేపీ రాష్ట్ర నేతలతోటి సమావేశమవుతున్నారు. దీంతో ఇందులో కొన్ని కీలకమైన అంశాలు చర్చించాల్సి ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఒకరిద్దరు నేతలు అటు కొంతమంది చేసేటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ముఖ్యంగా కొంతమంది చేసేటువంటి వ్యాఖ్యలను కూడా చాలా సీరియస్ తీసుకుంది. అంతేకాకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎంపిక విషయంలో కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఈ నెల చివరి నాటికి ప్రకటించేటువంటి అవకాశం ఉంది బీజేపీ అధ్యక్షుని ప్రకటించి. అదే విధంగా ఎప్పటికప్పుడు అంటే జనాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఎప్పటికప్పుడు ఇదే కొనసాగించే విధంగా అంటే ధర్నాలు కావచ్చు, ఆందోళన కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ చేపట్టేసి పార్టీని ఎప్పటికీ జనాల్లో ఉండేటట్టు పార్టీని బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా 2 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచిన తర్వాత పార్టీకి ఒక అభిప్రాయం వచ్చింది. వచ్చే ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేసి అధికారంలోకి తీసుకురావాలన్న ఆలోచనతో ఉంటుంది. అందులో భాగంగానే రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటించి రాష్ట్ర అధ్యక్షునికి అటు జిల్లా నాయకత్వానికి, మండల స్థాయి నాయకత్వానికి అంతా బూత్ లెవెల్లో కూడా కనెక్ట్ చేసి ఈ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు సునీల్ బన్సాల్ ప్రణాళిక రూపొందిస్తారు. ఎందుకంటే సునీల్ బన్సాల్ గతంలో యూపీ ఎన్నికల్లో కూడా ఆయన ఫార్ములా బాగా పనిచేసింది. అదే ఫార్ములాని ఇక్కడ తెలంగాణలో కూడా అమలు చేసి తెలంగాణలో అధికారంలోకి రావడానికి చాలా ఎత్తు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇవాళ కీలక భేటీ కొనసాగుతుంది. ఆశ.